Jagananna జెండా బట్టి అభయమిచ్చే అబ్బయ్యన్నా,
జగనన్న జెండా బట్టి అభయమిచ్చే అబ్బయ్యన్నా,
దెందులూరు బంధువులా ఎదిగాడు మన అబ్బయ్యన్నా.
దెందులూరు బంధువులా ఎదిగాడు మన అబ్బయ్యన్నా.
మన కష్టాలు కన్నీళ్లు తెలిసిన నాయకుడు,
మన కష్టాలు కన్నీళ్లు తెలిసిన నాయకుడు,
మన చీకటినే చీల్చేటి వెన్నెల ఈ సేవకుడు,
మన చీకటినే చీల్చేటి వెన్నెల ఈ సేవకుడు.
అన్నా అంటే నేనున్నానని ఉంటాడు మన వెంట. జై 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 అబ్బయ్య చౌదరన్నా, సంక్షేమంలో సాటి లేని నాయకుడే నువ్వన్నా. ఇప్పటిదాకా చేసిన మేలును గుర్తు చేసుకోండి, అబ్బయ్యన్నకు జయ్యని ఫ్యానుకు ఓటేద్దాం రండి. జగనన్న జెండా బట్టి అభయమిచ్చే అబ్బయ్యన్నా, దెందులూరు బంధువులా ఎదిగాడు మన అబ్బయ్యన్నా. జనం కోసమే తప్పించేటి యుద్ధ వీరుడు రా అన్నా, విలువలతోటి ప్రజాసేవకై వచ్చిన గనుడన్నా. ఆపద అంటే గుర్తొచ్చేటి మొదటి పేరు అన్నా, మన రేపటి భవితకు బంగారు బాటలు వేసే పెద్దన్నా. ఉద్యమించు రుద్రుడు రాగన్నా, ఉన్నత విద్యావంతుడు అన్నా. వైసీపీ పుట్టుక నుండే జగనన్నో సైనికుడన్నా. జై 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 అబ్బయ్య చౌదరన్నా, సంక్షేమంలో సాటి లేని నాయకుడే నువ్వన్నా. ఇప్పటిదాకా చేసిన మేలును గుర్తు చేసుకోండి, అబ్బయ్యన్నకు జయ్యని ఫ్యానుకు ఓటేద్దాం రండి. జగనన్న జెండా బట్టి అభయమిచ్చే అబ్బయ్యన్నా, దెందులూరు బంధువులా ఎదిగాడు మన అబ్బయ్యన్నా. తన మాటే తూట తప్పడు మాట తనదొక ఘన చరిత, ఐదేళ్లుగా శ్రమిస్తూ మారుస్తున్నాడు మన అందరి రాత. కొటారు అంటే కొండంతండా తను బంగారు కొండ, జనమంటే ప్రేమ ఉన్నది చూడు తన గుండెల నిండా. కడు పేదల బంధం ఆ ఇల్లురా, గడప గడపకు ఫలితమందరా.
గడప గడపకు ఫలితమందరా,
ఇట్టాంటి నాయకుడు దెందులూరుకు మళ్ళీ మళ్ళీ కావాలిరా.
మళ్ళీ మళ్ళీ కావాలిరా.
జై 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 అబ్బయ్య చౌదరన్నా, సంక్షేమంలో సాటి లేని నాయకుడే నువ్వన్నా. ఇప్పటిదాకా చేసిన మేలును గుర్తు చేసుకోండి, అబ్బయ్యన్నకు జయ్యని ఫ్యానుకు ఓటేద్దాం రండి. జగనన్న జెండా బట్టి అభయమిచ్చే అబ్బయ్యన్న, దెందులూరు బంధువులా ఎదిగాడు మన అబ్బయ్యన్న. అరదెందులూరు జనమందరూ జయ్యని ముందుకు వచ్చారు, పెదవేగి అబ్బయ్యన్నకు ఘనహారతులిచ్చారు. పెదపాడు జనమందరిలో ఒక యుద్ధ స్ఫూర్తి రగిలే, ఏలూరు రూరల్ ఏకమ్మై అన్న వెంట కదిలే. ఇటుక ఇటుకను పేర్చుకుంటూ మన కోసం ఇల్లే కడుతున్నాడు, మాయగల్ల మాటలనే నమ్మి యాగం కావద్దంటున్నాడు. జగనన్న చేసిన సంక్షేమం మన కళ్ళ ముందు ఉంది, అబ్బయ్యన్నను గెలిపిస్తే అభివృద్ధి పెరుగుతుంది. ఇప్పటిదాకా చేసిన మేలును గుర్తు చేసుకోండి, అబ్బయ్యన్నకు జయ్యని ఫ్యానుకు ఓటేద్దాం రండి. జగనన్న జెండా బట్టి అభయమిచ్చే అబ్బయ్యన్న, దెందులూరు బంధువులా ఎదిగాడు మన అబ్బయ్యన్న. జగనన్న జెండా బట్టి అభయమిచ్చే అబ్బయ్యన్న,
జగనన్న జెండా బట్టి అభయమిచ్చే అబ్బయ్యన్న,
దెందులూరు బంధువులా ఎదిగాడు మన అబ్బయ్యన్న.
దెందులూరు బంధువులా ఎదిగాడు మన అబ్బయ్యన్న.
మన కష్టాలు కన్నీళ్లు తెలిసిన నాయకుడు,
మన కష్టాలు కన్నీళ్లు తెలిసిన నాయకుడు,
మన చీకటిని చీల్చేటి వెన్నెల ఈ సేవకుడు,
మన చీకటినే చీల్చేటి వెన్నెల ఈ సేవకుడు.
అన్న అంటే నేనున్నానని ఉంటాడు మన వెంట. జై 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 అబ్బయ్య చౌదరన్నా, సంక్షేమంలో సాటి లేని నాయకుడే నువ్వన్నా. ఇప్పటిదాకా చేసిన మేలును గుర్తు చేసుకోండి, అబ్బయ్యన్నకు జయ్యని ఫ్యానుకు ఓటేద్దాం రండి. జగనన్న జెండా బట్టి అభయమిచ్చే అబ్బయ్యన్న, దెందులూరు బంధువులా ఎదిగాడు మన అబ్బయ్యన్న.
జనం కోసమే తప్పించేటి యుద్ధ వీరుడురా అన్నా, విలువలతోటి ప్రజాసేవకై వచ్చిన గనుడన్నా, ఆపద అంటే గుర్తొచ్చేటి మొదటి పేరు అన్నా, మన రేపటి భవితకు బంగారు బాటలు వేసే.
బాగున్నారా తల్లి? చాలా సంతోషంగా ఉంది. రోజు విజయరాయి గ్రామంలో మన జంగాలపేటకి రావటం, మీ అందరినీ కలవటం చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నా. ఎందుకంటే మా కుటుంబానికి మీరందరూ కూడా ఆప్తులు. ఎప్పటి నుంచో కూడా మా కుటుంబానికి ఎప్పుడు కూడా అండగా ఉంటూ మీ యొక్క ఆశీర్వాదాలు మాకు అందిస్తూ ఉన్నారు. గతంలో కూడా ఇలాగే వచ్చి మా వెంకటేశ్వర బాబాని, నారాయణని, పెద్దల్ని కలిసి మీ అమ్మవారిని దర్శించుకుని కుంకుమ పెట్టించుకుని ప్రచారం ముందు వెళ్ళాను. మీరందరూ కూడా ఆలోచించండి, ఏ విధంగా ఒకే ఒకటి అడుగుతూ ఉన్నా, 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, మన పరిపాలన చూశారు. 14 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూసాం. మీరందరూ ఆలోచించండి, ఎప్పుడన్నా పిల్లల్ని బడికి పంపిస్తే అమ్మఒడి ఇస్తానని చంద్రబాబు నాయుడు గారు చెప్పాడా అని చెప్పాడా ఎప్పుడన్నా అని ఆలోచించుకోండి. ఎప్పుడన్నా డ్వాక్రా రుణమాఫీ ఇస్తానని చంద్రబాబు చెప్పాడో లేదో ఆలోచించుకోండి. ఇలా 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 అని లేకపోతే, అదేవిధంగా ఎప్పుడైనా సున్నా వడ్డీ కూడా డ్వాక్రా వాళ్ళకి సరిగ్గా ఇవ్వలేదు. 45 సంవత్సరాలు దాటితే 18,000 ఇచ్చేది కూడా చేయూత కింద కూడా ఇప్పుడు చంద్రబాబు గారు ఇవ్వలేదు. ఎప్పుడు కూడా ఎంతసేపు పేదల పక్షాన్ని నిలబడేటువంటి పరిస్థితి ఉండేది కాదు. ఈరోజు ప్రభుత్వ బడులను నాడు నేడు చేసి ప్రతి పేదవారికి ఇంగ్లీష్ మీడియం రావాలని, ఇంగ్లీష్ మీడియం ఉండాలి అని చెప్పి మన బడుల్లో కూడా ఈరోజు ఇంగ్లీష్ మీడియాన్ని తీసుకొచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఆలోచించుకోండి, ఒక పక్క పేదల పక్షాన్ని నిలబడుతూ జగన్మోహన్ రెడ్డి గారు పేదలకి అండగా ఉంటూ ఒక రూపాయి సహాయం చేసేటువంటి వ్యక్తి. మరో పక్క ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మాయ మాటలు చెప్తూ గెలిచే వరకు ఒక మాట చెప్తాడు, గెలిచాక చేయడు ఆ పనులు. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక పథకం చెప్పమంటే మన కనుక అర్హత ఉంటే అన్ని డబ్బులు పడుతూ ఉన్నాయి. తప్పకుండా మీరందరూ కూడా మీ అందరి ఆశీర్వాదంతో విజయరాయి గ్రామం నిజంగా మీ అమ్మవారి ఆశీస్సులు అనుకుంటూ ఉన్నా, మనం వచ్చాక ఒక్క విజయరాయి గ్రామంలో మనం చూస్తే దాదాపుగా 5 సంవత్సరాల పాలనలో 54 కోట్ల సంక్షేమం, 41 కోట్ల అభివృద్ధి చేశాను ఈ గ్రామానికి నేను. అంటే 95 కోట్ల సంక్షేమ అభివృద్ధి మీ ఆశీస్సులతో మీ బిడ్డగా, మీ అన్నగా నేను చేయించాను. మీ బిడ్డగా మనం చేశాం. మీ బిడ్డగా ఒక నిమిషం ఆగు. ఈరోజు ప్రతి విషయంలో కూడా మీరే ఆలోచించండి. మనం రాకముందు ఒక 10 నిమిషాలు బాబు, నీకెందుకు వచ్చి నీతో మాట్లాడు. ఈరోజు మనం రాకముందు మన విజయరాయి రోడ్డు ఎలా ఉండేదన్నా? విజయరాయి సెంటర్లోకి వెళ్ళి కూర్చుందామంటే గొయ్య, అవునా కదా? అవునా కదా? మీ ఆశీస్సులతో ఈరోజు అక్కడ బండి ఎక్కితే చెయ్యి మన ఏలూరు వెళ్ళిపోయి వచ్చే పరిస్థితి, అవునా కదా? మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకున్నామా లేదా? రోడ్డు వేసుకున్నాం. ఆ మహాశివరాత్రి వస్తే ఈరోజు ఆ మహాశివరాత్రి పుణ్యమా శివుని యొక్క ఆశీస్సులతో ఆ రోజు ఇదే జంగాలపేట దాటి ఆ రోజు ఇక్కడ చెప్పా మాట ఈ సెంటర్లో, నన్ను ఆశీర్వదించండి, తప్పకుండా బ్రిడ్జి కట్టించే ప్రయత్నం నేను చేస్తాను అని చెప్పి ఒకటే బ్రిడ్జి. మీ అందరి ఆశీస్సులతో ముఖ్యమంత్రి గారిని ఒప్పించి, ముఖ్యమంత్రి గారితోనే రాయించి 19 కోట్లతో బ్రిడ్జి కట్టిస్తూ ఉన్నా. వెళ్ళారా? చూసారా బ్రిడ్జి? చూసారా? బాగా జరుగుతుందా? బాగా జరుగుతుందా లేదా అన్న? ఈ విధంగా ఈరోజు ఇక్కడ సచివాలయాలు కట్టించాం, బడి రూపురేఖలు మార్చాం. ఈరోజు మన జంగాలపేటలో, మా జంగాలపేటలో ఎవరైతే నన్ను పుట్టినప్పటి నుంచి ఆశీర్వదిస్తూ వస్తున్నారో, ఈరోజు ఇక్కడ మీరందరూ కోరినటువంటి కమ్యూనిటీ హాల్ కట్టించాం. అమ్మవారి సన్నిధిలో జగనన్న ఒకటే చెప్తారు, మాటిచ్చేటప్పుడు ఆలోచించు, వాళ్ళు ఇచ్చాక నిలబెట్టుకోమని చెప్పి. తప్పకుండా ఈ జంగాలపేటలో ఎవరైతే ఏ అక్కకి, ఏ చెల్లికి, ఏ అన్నకి, ఏ తమ్ముడికి ఇల్లు లేకపోయినా మీ కుటుంబంలో ఓ సభ్యుడిగా మీకు ఇల్లు ఇచ్చే బాధ్యత మీ అబ్బాయిగా నేను తీసుకుంటాను. ఆ ఇచ్చే ఇల్లు కూడా మీ పేరు మీద రిజిస్టర్ చేసి 60,000 పెట్టి రిజిస్ట్రేషన్ చేయించి మరి మీ చేతిలో పెడతాను అని చెప్పి కూడా మీకు మాటిస్తున్నాను. ఈరోజు శాశ్వత భూ హక్కు పట్టాలు ఇచ్చే బాధ్యత నాది అని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. తప్ప మా జంగాల సోదరులు, జంగాల కుటుంబ సభ్యులందరినీ కోరుతున్నా, మీ బిడ్డగా కోరుతున్నా, ఈ దేశంలో ఎక్కడ ఉన్నా ఆ రోజు రండి, మీ బిడ్డను ఆశీర్వదించండి. మీ
ఉద్యమించు రుద్రుడు రాగన్నా, ఉన్నత విద్యావంతుడు అన్నా.
వైసీపీ పుట్టుక నుండే జగనన్నో సైనికుడన్నా. జై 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 అబ్బయ్య చౌదరన్నా, సంక్షేమంలో సాటి లేని నాయకుడే నువ్వన్నా. ఇప్పటిదాకా చేసిన మేలును గుర్తు చేసుకోండి, అబ్బాయి అన్నకు జయ్యని ఫ్యానుకు ఓటేద్దాం రండి. జగనన్న జెండా బట్టి అభయమిచ్చే అబ్బయ్యన్న, దెందులూరు బంధువులా ఎదిగాడు మన అబ్బయ్యన్న. తన మాటే తూట తప్పడు మాట తనదొక ఘన చరిత, ఐదేళ్లుగా శ్రమిస్తూ మారుస్తున్నాడు మన అందరి రాత. కొటారు అంటే కొండంతండా తను బంగారు కొండ, జనమంటే ప్రేమ ఉన్నది చూడు తన గుండెల నిండా. కడు పేదల బంధం ఆ ఇల్లురా, గడప గడపకు ఫలితమందరా. ఇట్టాంటి నాయకుడు దెందులూరుకు మళ్ళీ మళ్ళీ కావాలిరా. జై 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 అబ్బయ్య చౌదరన్నా, సంక్షేమంలో సాటి లేని నాయకుడే నువ్వన్నా. ఇప్పటిదాకా చేసిన మేలును గుర్తు చేసుకోండి, అబ్బాయి అన్నకు జయ్యని ఫ్యానుకు ఓటేద్దాం రండి. జగనన్న జెండా బట్టి అభయమిచ్చే అబ్బయ్యన్న, దెందులూరు బంధువులా ఎదిగాడు మన అబ్బయ్యన్న. అరదెందులూరు జనమందరూ జయ్యని ముందుకు వచ్చారు, పెదవేగి అబ్బయ్యన్నకు ఘనహారతులిచ్చారు. పెదపాడు జనమందరిలో ఒక యుద్ధ స్ఫూర్తి రగిలే, ఏలూరు రూరల్ ఏకమ్మయి అన్న వెంట కదిలే. ఇటుక ఇటుకను పేర్చుకుంటూ మన కోసం ఇల్లే కడుతున్నాడు, మాయగల్ల మాటలనే నమ్మి యాగం కావద్దంటున్నాడు. జగనన్న చేసిన సంక్షేమం మన కళ్ళ ముందు ఉంది, అబ్బాయి అన్నను గెలిపిస్తే అభివృద్ధి పెరుగుతుంది. ఇప్పటిదాకా చేసిన మేలును గుర్తు చేసుకోండి, అబ్బాయి అన్నకు జయ్యని ఫ్యానుకు ఓటేద్దాం రండి. జగనన్న జెండా బట్టి అభయమిచ్చే అబ్బాయి అన్న.
మనం రాకముందు విజయరాయి గ్రామం ఎలా ఉంది, మనం వచ్చాక ఏ విధంగా విజయరాయి గ్రామం అభివృద్ధి చెందింది అనేది మీ అందరూ కూడా ఒకసారి ఆలోచించండి. ఏ విధంగా గత ప్రభుత్వాల్లో పథకాలు ఉన్నాయి, ఏ విధంగా ఇప్పుడు పథకాలు ఉన్నాయి, ఈ రెండు బేరీజు వేసుకోండి. అది మనం చూస్తూ ఉంటే ఏ ఒక్క పథకము కూడా చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరాల్లో ఒక్క పథకాన్ని తెచ్చినట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల పరిపాలనకు చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరాల పరిపాలన ఒకసారి మీరే బేరజా వేసుకోండి. చేశాడా? చేశాడా? డ్వాక్రా సున్నా వడ్డీ చేశాడా? చేశాడా? రైతు భరోసా చేశాడా?
నాడు నేడు బండ్లు చేశాడా? ఇంగ్లీష్ మీడియాన్ని తీసుకొచ్చాడా? ఇంటికెళ్ళి పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని అన్నా తెచ్చాడా? వాలంటీర్ వ్యవస్థ తెచ్చాడా? మరి ఇంకా ఆయన 14 సంవత్సరాల్లో చేసింది ఏంటి? ఒక్క పథకం కూడా గుర్తురావటంలే. పేదల కోసం చేసిన ఒక్క పథకం కూడా గుర్తులేదు. అదేవిధంగా నేను ఒకటే చెప్తూ ఉన్నా, ఈరోజు చాలా మంది ఈ సెంటర్లోకి వచ్చి విమర్శిస్తున్నారు. విజయరాయి సెంటర్లోకి వచ్చి ఆనాడు చంద్రబాబు గారు వచ్చి మాట్లాడాడు, తర్వాత అనేక మందిని తీసుకొచ్చారు, తర్వాత నాకు మాజీ మొన్న కూడా మాట్లాడుతూ ఉన్నాడు. నేను చెప్తూ ఉన్నా, ఈ విజయరాయికి ఈరోజు నీకు చర్చ దమ్ముంటే చర్చకి సిద్ధమా? ఈరోజు దెందులూరు ఈ విజయరాయి గ్రామంలో నీ 10 సంవత్సరాలు, నీ 10 సంవత్సరాలు ఒక పక్క, అబ్బయ్య చౌదరి 5 సంవత్సరాలు ఒక పక్క. ఏం చేశాను విజయరాయికి 10 సంవత్సరాల పాటు? ఇక్కడ నిలబడిన ఈ రోడ్డు కూడా నేనే వేయించాను. ఇది పెద్ద గొయ్యిలా ఉండేది నీ 10 సంవత్సరాలు. నేను వచ్చాక ఈ మొత్తం కూడా చక్కటి రోడ్డు వేసి సీసీ రోడ్డు వేయించా. ఇదే రోడ్డు మీద నుంచి నన్ను విమర్శిస్తూ ఉన్నావు రోడ్ల గురించి. అదేవిధంగా ఈరోజు మొత్తం ప్రతిపక్షాలను అడుగుతా ఉన్నా, ఏం చేశారు మీరు విజయరాయికి? 10 సంవత్సరాలు chinthamaneni prabhakar శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఈ గ్రామానికి మీరు ఏం తెచ్చారు? ఈరోజు 95 కోట్ల రూపాయల సంక్షేమ అభివృద్ధి తెచ్చాడు అబ్బయ్య చౌదరి అని చెప్పి అందరికీ తెలియజేస్తున్నా. 95 కోట్లు. ముఖ్యంగా చూస్తే ఈరోజు సచివాలయాలు నేనే కట్టించా, హాస్పిటల్ నేనే కట్టించా, రైతు భరోసా కేంద్రాలు నేనే కట్టించా. ఒక పెద్ద హాస్పిటల్, మండలంలోనే పెద్ద హాస్పిటల్ని ఈరోజు విజయవాడలో కట్టిస్తూ ఉన్నా. రాగానే రైతన్నలు అందరూ నా దగ్గరికి వస్తే అందరూ నన్ను సాఫ్ట్వేర్ ఇంజనీర్ అనుకుంటారు, కానీ నేను చదివింది ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్. చదివింది ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్తో చూస్తే మన చుట్టుపక్కల ప్రాంతాల్లో తప్పకుండా సబ్స్టేషన్ కావాలి. వచ్చిన మొదటి సంవత్సరంలోనే విజయవాడలో దమ్ముగా సబ్స్టేషన్ కట్టించా. సబ్స్టేషన్ కట్టించడమే కాకుండా రోడ్లు కానీ, ఈరోజు విజయవాడ ప్రధాన రహదారి 12 కోట్లు పెట్టి చేయించా. 12 కోట్లు. మీ 10 సంవత్సరాల్లో విజయవాడ గ్రామానికి 2 కోట్లు చేసి ఉండవు రోడ్లు. అదేవిధంగా ఇక్కడ ట్రైన్స్ వేపించడం కానీ, అదేవిధంగా వస్తా వస్తా ఆగండ్రా కమ్యూనిటీ హాల్ చేపి కానీ, ఇక్కడ బోర్రు వెల్ వేపించడం కానీ, అదేవిధంగా 415 మందికి మొదటి దశగా ఇళ్ల స్థలాలు ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ మొత్తం 95 కోట్లు నేను ఖర్చు పెట్టాను. ఇదే సెంటర్లో ఆ రోజు జంగాలపేట నుంచి బయటకు వచ్చాక మన పెద్దలందరూ అడిగారు ఆ రోజు, బాబు నిన్ను ఆశీర్వదిస్తాము, వచ్చాక మన మహాశివరాత్రి పుణ్యక్షేత్రమైనటువంటి మన బలివే బ్రిడ్జి చేయించాలి.
చెప్పారు. ఈరోజు ఆ రోజు మాట ఇచ్చా, ఈరోజు చేపిస్తూ ఉన్నా. అది మా కెపాసిటీ, అది నా గొప్పతనం కాదు. విజయరాయి, నడుపల్లి, బాపిరాజుగూడెం, కొండలరావుపాలెం, రాయనిపాలెం, రాట్నాలకుంట ఒక కుటుంబంలో ఉంటాం. మా కుటుంబంలో ఉన్నట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసే ప్రతి కార్యకర్త గొప్పతనం బలమభిప్రాయం చెప్తారు. ఈరోజు చేసి చూపిస్తున్నాం. నాకేం 5 సంవత్సరాలు పూర్తిగా రాలా, 2 సంవత్సరాలు కరోనాతో పోయింది. 3 సంవత్సరాల్లో 95 కోట్లు విజయవాడలో ఖర్చు పెట్టా. మీరు 10 సంవత్సరాలు ఎంత ఖర్చు పెట్టావో తెచ్చుకో, తెచ్చుకో నీకు దమ్ముంటే. నువ్వు నేను వెళ్ళి ఓటు అడుగుదావు ఈ విజయవాడలో. నేను పాంప్లెట్ కొట్టించాను, కొట్టించి దమ్ముంటే. నేను ఏం చేశానో పాంప్లెట్ కొట్టించి ఇంటికి వెళ్తున్నా, నీకు దమ్ముంటే కొట్టించు. ఏం చేశారు నువ్వు? ఎంతసేపు ఈ విజయవాడలో ఇసుక అమ్ముకుందాము, ఈ విజయవాడలో ఎంఆర్ఓని కొట్టడము, ఈ విజయవాడలో ఎంతసేపు గొడవలు పెట్టుకోవటము. మొన్నొచ్చి ఇప్పుడు ఉంటే నా మీద చూసుకోవాలి. గ్రామాల్లోకి వచ్చి మీ దమ్మేంటో మొన్న దెందులూరులో చంద్రబాబు మీటింగ్తోనే తెలిసిపోయింది. చంద్రబాబు నాయుడు గారి మీటింగ్ ఉంది అని చెప్తే ఆ రోజు హెలికాప్టర్ పైన మన దెందులూరు కాన్స్టిట్యున్సీ పైన వచ్చింది. ఫోన్లో చూస్తున్నా, దెందులూరు వస్తుంది, గన్నవరం వెళ్తుంది, దెందులూరు వస్తుంది, గన్నవరం వెళ్తుంది. ఏంట్రా బాబు ట్రిప్పులు తిరుగుతున్నాడు, దిగడేంటి, ఏదైనా టెక్నికల్ ప్రాబ్లం వచ్చిందేమో అనుకున్నా. అనుకున్న అధికారులకు ఫోన్ చేస్తే, సార్ అది కాదు సార్ ఇబ్బంది, కింద 700 మంది ఉన్నారు అన్న. 700 మంది జనం ఉన్నారు నీకు. 700 మంది జనం ఉంటే చక్కర్లు కొట్టించి మీ పార్టీ అధ్యక్షుడిని ఎప్పటికో కిందకు దింపావు. దింపాక బస్సులో పావు గంట కూర్చున్నాడు జనం కోసం, జనం కోసం. ఆ రోజు ఇలాగే 2 సందులుంటే ఇలా లోపలికి ఒక సందు లోపలికి వెళ్ళిపోయి మీటింగ్ పెట్టుకోవాల్సిన పరిస్థితి నీది దెందులూరులో. మొదలు పెట్టావు అక్కడ. చంద్రబాబు నాయుడు గారు మాట్లాడంగానే చింతమనేని అనగానే అందరు విజిల్స్ వేశారు. అప్పుడు అన్నాడు చంద్రబాబు, నేను కాదు, అరే మీరు విజిల్స్కి ఎక్కువ పనికి తక్కువ అని, మీరు విజిల్స్కి ఎక్కువ పని తక్కువ అని. మరి మీ బ్యాచ్ ఏంట్రా మా మీద ఊపేది కొడతూపులు? రోజు గౌరవం ఇస్తూ ఉన్నాం, గౌరవంతో నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్లాలనుకున్నాం. ఈరోజు 5 సంవత్సరాలుగా ఎక్కడ గొడవలు కొట్లాటలు లేవు. ఈరోజు నువ్వు సిద్ధం సభ పెడితేనే 3500 మంది నుంచి ఆ 4000 రాలా. ఆ పక్కన అబ్బయ్య చౌదరి సిద్ధం మీటింగ్ పెట్టాడు, నువ్వు చంద్రబాబు మీటింగ్ పెడితే 3-4 వేలు రాలా. ఆ పక్కన అబ్బయ్య చౌదరి సిద్ధం మీటింగ్ పెట్టాడు, ఎంతమంది వచ్చారు? ఎంతమంది వచ్చారు? 4 లక్షల నుంచి 5 లక్షలు వచ్చారు. అది అబ్బయ్య చౌదరి కెపాసిటీ. నువ్వేంటో ఏదో ఊపుతూ ఉంటావు, మహా అయితే దెందులూరు దాటి బయటికి వెళ్ళి ఉండవు. నేను ప్రపంచం మొత్తం చూసి ఈ రోజు దెందులూరుకి వచ్చా.
ప్రపంచం మొత్తం తిరిగి దెందులూరు వచ్చా, ఇక్కడ ప్రజలకు సేవ చేయాలని, ఈరోజు ఈ కుటుంబాలందరికీ నేను అండగా ఉండాలని. హుందాగా రాజకీయం చేయి నీకు దమ్ముంటే. ఈరోజు ఓటమి భయం పట్టుకుని ఏ గ్రామానికి వెళ్తే ఆ గ్రామంలో గొడవలు పెట్టాలని, కొట్లాట్లు పడాలని, ఏదో ఒక విధంగా ఇబ్బంది పెట్టాలని నేను మన కార్యకర్తలను ఒకటే కోరుతున్నా. గెలిసేది మనమే, వచ్చేది మనమే. గెలిసేది మనమే, వచ్చేది మనమే. కానీ ఒకటి కోరుతూ ఉన్నా, 4 రోజులు ఓపిక పట్టండి, 4 రోజులు ఓపిక పట్టండి. ఈరోజు మనం గెలుచున్నాం. ప్రతి కార్యకర్త కూడా గుర్తుపెట్టుకోండి, ఈరోజు మనకు గొడవలు అనవసరం. ఈ 4 రోజుల పాటు ఓపికగా మన ఫోకస్ గెలుపు మీద. ప్రతి ఒక్కరి ఫోకస్ ఏంటి? దేని మీద బటన్ నొక్కించాలి? మన ఫోకస్ ఏంటి? అందరూ చేయొద్దండి. మన ఎన్నికలు గుర్తు, మన ఎన్నికలు గుర్తు, మన ఎన్నికలు గుర్తు. ఫ్యాన్ ఎక్కడ ఉండాలన్నా? ఫ్యాన్ ఎక్కడ ఉండాలి? తుప్పట్టిన సైకిల్ ఎక్కడ ఉండాలి? తుప్పట్టిన సైకిల్ ఎక్కడ ఉండాలి? కాబట్టి అందరూ కూడా సమన్వయం పాటించండి. నాకు తెలుసు మన కార్యకర్తలు ఇబ్బంది పడ్డారని, చేతగాక కాదు, కానీ ఓపిక పడుతూ ఉన్నా, ఓపిక పట్టండి. మరొక 4 రోజులు అన్ని లెక్కలు సరి చేస్తా, అన్ని లెక్కలు సరి చేద్దాం. కొంచెం టైం తీసుకుందాం. ఎన్నికలు అయిపోయేదాకా అందరూ ఓపికగా ఉండండి, అందరూ ఓపికగా ఉండండి. మన ఫోకస్ ఎన్నికల మీద, గెలుపు మీద. విజయరాయిలో 1000 ఓట్ల మెజార్టీ రావాలి మనకి. 1000 ఓట్ల మెజార్టీ టార్గెట్, 1000 ఓట్ల మెజార్టీ టార్గెట్గా పనిచేద్దాం. అందరూ కష్టపడండి. ప్రతి కార్యకర్త 10 మంది 10 కుటుంబాలను మార్చి అక్కడికి పోలింగ్ తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేయండి. 10 కుటుంబాలను మార్చి మనం ఏం చేసామో చెప్పి తీసుకురండి. రోజు మేమంతా మంచి చేస్తున్నాం, గెలుస్తున్నాం, గెలవబోతూ ఉన్నాం. మీ అందరి యొక్క ఆశీర్వాదాలు అందించాలని, మీ అందరి యొక్క దీవెనలు అందించాలని. ఎవరితోనూ మనం గొడవలు పడాల్సిన అక్కర్లా, గొడవలు పడే టైము వస్తే అప్పుడు నేను చెప్తా. కాబట్టి మీరందరూ ఓపిక పట్టండి. నేను అందరికీ చెప్తున్నా, మళ్ళీ ఓపిక పట్టండి. మన గెలిపే మన లక్ష్యంగా ముందుకు పనిచేయండి అని చెప్పి అందరికీ తెలియజేస్తూ, మన ఎన్నికలు గుర్తు, మన ఎన్నికలు గుర్తు, మన ఎన్నికలు గుర్తు, మన ఎన్నో నెంబరు. ఇది పోలింగ్ బూత్లో ఒక్క నిమిషం, ఒక సెకండ్, ఒక సెకండ్. ఇది ఈవీఎం బ్యాలెట్, ఈవీఎం రోజు ఈవీఎం ఇది. మందు నెంబర్ 1, 1వ నెంబర్ పక్కన అబ్బయ్య చౌదరి, నా ఫోటో, ఫ్యాన్ గుర్తు, దాని పక్కన బటన్.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.